నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. pakistan cricket జట్టుకు పసికూన ఐర్లాండ్ ఊహించని షాక్ ఇచ్చింది. డబ్లిన్ వేదికగా పాకిస్తాన్తో జరిగిన తొలి టీ20లో 5 వికెట్ల తేడాతో ఐర్లాండ్ ఘన విజయం సాధించింది. దీంతో 3 టీ20ల సిరీస్లో 1-0 ఆధిక్యంలోకి ఐర్లాండ్ దూసుకెళ్లింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 182 పరుగుల భారీ స్కోర్ సాధించింది. పాక్ బ్యాటర్లలో కెప్టెన్ బాబర్ అజం 57 పరుగులతో పాటు స్కోరర్గా నిలవగా, ఓపెనర్ ఆయుబ్ 45 పరుగులు, ఇఫ్తిఖర్ అహ్మద్ 37 not out పరుగులతో రాణించారు. ఐరిష్ బౌలర్లలో క్రేగ్ యంగ్ 2 వికెట్లు, డెలానీ అడైర్ తలా వికెట్ సాధించారు. అనంతరం 183 పరుగుల లక్ష్యాన్ని ఐర్లాండ్ 5 వికెట్లు కోల్పోయి 19.5 ఓవర్లలో ఛేదించింది. ఐర్లాండ్ బ్యాటర్లలో ఓపెనర్ బెల్బర్ని 77 పరుగులతో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఆఖరిలో కంఫెహర్ 15, డెలానీ 10 అజేయంగా నిలిచి తమ జట్టుకు చరిత్రాత్మక విజయాన్ని అందించారు. పాక్ బౌలర్లలో అబ్బాస్ అఫ్రిద్ 2 వికెట్లు పడగొట్టగా షాహీన్ అఫ్రిద్, ఫసీం తలా వికెట్ సాధించారు.